ఏదైతే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఒక ఆశయం కోసం రీసర్వేని తీసుకొస్తా ఉన్నారో, ఆ రీసర్వేలో Ravicharla గ్రామం, Ravicharla గ్రామ Panchayat పరిధిలో ఉన్నటువంటి గ్రామ Panchayat భూమిని ప్రభుత్వ అధికారులు ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేయటం అంటే ఇది ఒక ఈ యొక్క భారతదేశంలో, Andhra Pradesh లో ఇది ఒక విచిత్రమైన విషయం. ఎందుకంటే ఎవరో Panchayat లేకపోతే ప్రభుత్వ స్థలాన్ని ప్రైవేటు వ్యక్తులు ఆక్రమిస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేటు వ్యక్తులతో చేతులు కడిపి వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి స్థలాల్ని నుయ్య Panchayat, నుయ్య Panchayat బోరు భూములు కూడా ప్రైవేటు వ్యక్తులు దారాదత్తం చేయటం అంటే ఇంతకంటే ఆశ్చర్యమైన విషయం ఎక్కడా లేదు. ఇలాంటి అధికారుల మీద చర్య తీసుకోవాలి. ఇలాంటి అధికారులు మళ్లీ ఇలాంటి తప్పులు చేయకుండా భయపడే విధంగా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. మరి ఏదైతే ఈ రోజు 10 సెంట్ల స్థలాన్ని, నూరు వాటర్ అన్ని ఉన్న స్థలాన్ని కూడా గ్రామ కంటకం భూమిని ఇది వ్యవసాయ భూమి అని సర్టిఫికెట్ ఇచ్చారంటే ఇచ్చిన అధికారులందరి మీద కూడా చర్య తీసుకోవాలి. చర్య తీసుకోకపోతే నేను గౌరవ మంత్రి శారద గారి దృష్టికి, అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి కూడా ఈ యొక్క సమస్యను తీసుకెళ్తానని తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు మరి Nuziveedu సబ్ కలెక్టర్ గారు కూడా పీజేఆర్ కార్యక్రమంలో ఈ యొక్క అర్జీని కూడా ఇవ్వడం జరిగింది. మేడం గారు కూడా వాళ్ళందరూ ఎవరైతే దీని మీద ప్రైవేట్ వ్యక్తులకి దీనికి ఎల్పిఎం చేశారో వాళ్ళకి ఇచ్చారో వాళ్ళందరూ కూడా నోటీసులు ఇచ్చి పిలిపిమన్నారు. మరి రేపు శనివారం లోపు దీని మీద పరిష్కారం రాకపోతే మళ్లీ సోమవారం ఉదయం మళ్లీ మేము గ్రామస్తులందరం కూడా వచ్చి ఇదే సమస్యను మేడం గారి దృష్టికి తీసుకెళ్తామని కూడా తెలియజేస్తాం.